ఉత్తరాదిలో గత కొన్ని రోజులుగా కురిసిన వర్షాలతో పలు రాష్ట్రాల్లో అనేక ప్రాంతాల్లో నష్టం వాటిల్లింది. వీటిలో తీవ్రంగా దెబ్బతిన్న హిమాచల్ ప్రదేశ్, పంజాబ్ రాష్ట్రాల్లో ప్రధాని నరేంద్ర మోదీ ఏరియల్ సర్వే నిర్వహించారు. ముందుగా హిమాచల్ ప్రదేశ్ రాష్ట్రంలో పర్యటించిన ప్రధాని ఆ రాష్ట్రాన్ని ఆదుకునేందుకు తక్షణ కేంద్ర సాయంగా పదిహేను వందల కోట్ల రూపాయల ప్యాకేజీని ప్రకటించారు. ప్రకృతి వైపరీత్యంలో మరణించిన వారి కుటుంబ సభ్యులకు రెండు లక్షలు, తీవ్రంగా గాయపడిన వారికి యాభై వేల చొప్పున ఎక్స్గ్రేషియా ఇస్తామన్నారు. హిమాచల్ ప్రదేశ్లోని మండి, కులు జిల్లాల్లో మోదీ ఏరియల్ సర్వే నిర్వహించారు. ఈ రాష్ట్రంలో క్లౌడ్ బరస్టులు, భారీ వర్షాలకు కొండచర్యలు విరిగిపడిన ఘటనలో సుమారు నాలుగు వేల కోట్ల రూపాయలకు పైగా ఆస్తి నష్టం జరిగిందని, మూడు వందల డెబ్బై మంది వరకు మృతి చెందారని అధికారులు ప్రధానికి తెలియజేశారు. ఏరియల్ సర్వే జరిపిన అనంతరం సంబంధిత అధికారులతో ప్రధానమంత్రి సమీక్ష నిర్వహించారు. హిమాచల్ ప్రదేశ్ పర్యటన అనంతరం ప్రధాని నరేంద్ర మోదీ పంజాబ్ రాష్ట్రంలో వరద ప్రభావిత ప్రాంతాలను పరిశీలించారు. ఆ రాష్ట్రానికి ఆర్థిక సాయంగా పదహారు వందల కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వం అందించనున్నట్లు ప్రకటించారు. ఇప్పటికే ఉన్న పన్నెండు వేల కోట్ల రూపాయలకు అదనంగా ఈ సాయం అందించనున్నట్లు తెలిపారు. ఎస్డీఆర్ఎఫ్, పీఎం కిసాన్ సమ్మాన్ నిధి రెండో విడత ముందస్తుగా విడుదల చేయనున్నట్లు వెల్లడించారు. Bureau report, Doordarshan news.